ప్రకాశం జిల్లా పొదిలి నగర పంచాయతీ కమిషనర్ ఎల్ చంద్రశేఖర్ రెడ్డి ప్రభుత్వ బాలికల హాస్టల్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు. హాస్టల్లో వసతులు, పరిశుభ్రత గురించి పరిశీలించి విద్యార్థినులతో మాట్లాడారు. బాత్రూములు, వంటగది పరిశుభ్రంగా ఉండాలని వార్డెన్ అరుణాదేవితో సూచించారు. విద్యార్థినులతో మాట్లాడుతూ భోజనం, హాస్టల్లో వసతి గురించి అడిగి తెలుసుకున్నారు. బాగా చదవాలని, పదవ తరగతి పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత రావాలని తెలిపారు. ఈ సందర్భంగా నీటి సమస్య తీవ్రంగా ఉందని వార్డెన్ తెలియజేయగా, ట్యాంకర్ల ద్వారా, డీప్ బోర్ ద్వారా నీటిని సేకరించుకోవాలని తెలిపారు. నీటిని పొదుపుగా వాడుకోవాలని సూచించారు కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి. ఈ నెలాఖరు వరకు ఇంటి పన్నుల బకాయిల మీద వడ్డీ పూర్తిగా మాఫీ చేశామని, నగర పంచాయతీలో ఉన్న ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, మరికొద్ది రోజులు మాత్రమే ఈ అవకాశం ఉందని, త్వరపడి ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరూ ఇంటి పన్ను చెల్లించాలని చంద్రశేఖర్ రెడ్డి కోరారు.
నమస్కారము. ఇక్కడ social welfare girls high school దగ్గరికి రావడం జరిగింది. పిల్లలందరూ బాగా నీట్గా మెయింటైన్ చేసుకుంటూ వార్డెన్స్ కానీ వాచ్మెన్స్ కానీ నీట్గా పెట్టుకొని ఉన్నారు. ఇంకా కూడా కిచెన్ బా టాయిలెట్స్ కొంచెం నీట్గా పెట్టుకోమని చెప్పడం జరిగింది. ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉంది. దాన్ని ఆ వాటర్ ప్రాబ్లంను కూడా మీరే ఏ- ఏదో ఒక రకంగా అధిగమించి ఆ, లో- మీ డిపార్ట్మెంటు ఫండ్స్ తీసుకునేసి ఆ ట్యాంకర్ తోలుకోమని చెప్పడం జరిగింది. ఎందుకంటే టోటల్ మున్సిపాలిటీ మొత్తం మీద వాటర్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఆ, ఇక్కడ పిల్లలకు కూడా కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. వాటి నీట్గా ఉండమని చెప్పడం, టాయిలెట్కి పోయినప్పుడు నీట్గా ఉండమని చెప్పడం, అవన్నీ కూడా చెప్పడం జరిగింది. అందరూ కూడా వార్డెన్ వాళ్ళకి కోఆపరేషన్గా బాగున్నారు కాబట్టి ఇదే టెంపోతో మెయింటైన్ చేస్తూ టెన్త్ క్లాస్లో హండ్రెడ్ పర్సెంట్ వచ్చేటట్టుగా వార్డెన్ని వాళ్ళకి టైంకి బాగా చదివించి మంచి ఫుడ్ పెట్టి బాగా చేయాలని కూడా తెలియపరచడం జరిగింది.